విఎస్ న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం స్లాగ్ నేమ్ ఎస్ఆర్ డిపిటిసి బీసీ రాజ్యాధికార సమితి తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి మెదక్ ఎంపీ స్వతంత్ర అభ్యర్థి అచ్చ నాగమణి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. పటాన్చెరువు పట్టణంలో ఎంపీడీఓ కార్యాలయంలో బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో మహిళలతో కలిసి ముగ్గు పోటీల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఐకేపీ అసిస్టెంట్ మేనేజర్ శ్రీనివాస్ విచ్చేసి ముగ్గు పోటీల కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి ఉత్సవాల సందర్భంగా మెదక్ ఎంపీ స్వతంత్ర అభ్యర్థి అచ్చ నాగమణి ముగ్గుల పోటీల కార్యక్రమం నిర్వహించారు. సుమారు వంద మంది మహిళలు ముగ్గులు వేశారు. ఇందులో గెలిచిన వారికి మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరిపినందుకు ఇక్కడికి వచ్చిన మహిళలకు పేరు పేరున ధన్యవాదాలు అని అన్నారు. ఈ కార్యక్రమంలో బండారి పద్మావతి, జీహెచ్ఎంసీ మహిళా అధ్యక్షురాలు తాళ్ల భాగ్యలక్ష్మి, జీహెచ్ఎంసీ మహిళా అధికార ప్రతినిధి గోసిక స్వప్న, జీహెచ్ఎంసీ మహిళా ముఖ్య కార్యదర్శి జ్యోతిగౌడ్, పి దుర్గేష్, మురళీధర్, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
క్యాండిల్స్ కూడా పెట్టింది.
అమ్మ, మీరు వెనక జరగాలి. అక్కడ ఉన్న లాస్ట్ ఉన్న వెనక జరగాలి. ఎంత వెనక జరిగితే జరగాలి. అమ్మ, ఇంకా జరగండి. ఇంకో లైన్ కూర్చుంటే కూర్చోవచ్చు ఇక్కడ. ఇంకో లైన్ కూర్చోండి ఒక టూ మినిట్స్.
నువ్వు కూర్చున్నట్టు వెనుక కానీ కూర్చో. నెక్స్ట్ టైం ఇంకా పెరగాలి మనకు. స్ట్రెంత్
మేము పెరగాల మేడం?
మీరు పెరుగుమని ఇంకా పెరగాలి మనకి నెక్స్ట్ ఇయర్. క్లారిటీ.
అమ్మా, నీ ముగ్గుకు.
పదకొండు.
అనౌన్స్ చేయబోతున్నాం. అందరూ అటెన్షన్ చూడండి. నంబర్ చెప్పి పేరు తీసుకున్నారు, వాళ్ళు పేరు రాసుకున్నారా? నంబర్ అనౌన్స్ చేస్తున్నారు. ఓకే, అందరూ రెడీగా ఉండండి. ఒకసారి గట్టి క్లాప్ కొట్టండి.
నెక్స్ట్ టైం వస్తాము, చేసి పెట్టండి. ఓకే మేడం, మీరు అందరూ రండి. నేను
టూ వచ్చింది చూసారా? మానూరు
సన్మానం. అందరూ అటు వెళ్ళిపో, తప్పనాక వెళ్ళిపో. వస్తుందమ్మా కొంచెం.
గట్టిగా క్లాప్స్, సౌండ్ వస్తలేదు.
చెప్పండి. ఎంపీ ఎంపీ క్యాండిడేట్.
మీనా గారు
వాళ్ళకి, పెద్ద వాళ్ళకి అందరికీ చాలా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నా. ఈ ప్రోగ్రామ్ ని మీరందరూ వచ్చి ఇది సక్సెస్ చేసినందుకు చాలా ధన్యవాదాలు చెప్తున్నాం.
నవీన, ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది చూడు, ఎక్కువ వస్తుంది, కట్ చేయదాన్ని.
సావిత్రిబాయి పూలే ఈరోజు నూట తొంభై నాలుగో జయంతి.
ఇంకేమైనా చేంజ్ చేయమంటే వస్తుంది సెట్టింగ్.
ఆవిడ సందర్భంగా ఈరోజు నాగమణి గారు, అచ్చ నాగమణి గారు, సౌండ్ అచ్చ నాగమణి గారు ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు మీ అందరికి కూడా చాలా ధన్యవాదాలు. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మనం మహిళలం ఈ రోజు ఏంటంటే సాహిత్య మనకి మొట్టమొదట మహిళ టీచర్ ఆవిడ, మన భారతదేశంలోనే మొట్టమొదట మహిళా టీచర్ గా ఉంది. ఆవిడ ఎంత కష్టపడ్డదంటే మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఎవరికైనా సరే చదువుకోవటానికి ఇంతకు ముందు ఫస్ట్ లో చదువుకోవటానికి మనకి ఈ అత్యంత వర్గాల వాళ్ళు ఏం చేసేవాళ్ళు అని అంటే, అరే మీరు చదువుకుంటే మీకు ఈ గండాలు ఉన్నాయి, ఆ గండాలు ఉన్నాయి అని అనేసి మనకి చదువు లేదనేసి ఎంతో చిన్న చూపు చూసేవాళ్ళు. అట్లాంటిది కూడా ఆవిడ ఏం చేసేదంటే చదువు చెప్పాలా, చదువుకోవాలా, వెనకబడి తరగతులు అందరు కూడా మనలాగా అందరు బాగుపడాలా, వాళ్ళు కూడా అన్ని తెలుసుకోవాలని చెప్పేసి చదువు సందర్భంగా ఆవిడ ఎన్నో అగసాట్లు పడింది. చదువు చెప్పటానికి పోతుంటే కూడా కొంతమంది ఆవిడ మీద బురద పోసేవాళ్ళు.
బురద పోస్తే కూడా ఆ బురదను కూడా కాదనుకొని ఆవిడ ఇంకొక చీర బ్యాగ్ లో పెట్టుకొని వచ్చి మనలాంటి వాళ్ళ ఇళ్లలో ఒక గుడిసెలోకి వెళ్ళి ఇంకొక చీర మార్చుకొని ఆ చీర కట్టుకొని మళ్ళా పిల్లలకి మన పిల్లలకి అందరికి పాఠాలు చెప్పి మళ్ళా ఇంటికి వెళ్ళేది ఆవిడ. అంత కష్టపడ్డ మహిళ. ఈ రోజు మహిళలందరూ కూడా ఈ రోజు మనం చదువుకొని ఇంత గౌరవంగా ఉంటున్నామంటే ఇదంతా సావిత్రిబాయి గారి పూలే. ఆమె సందర్భంగా ఈ విధంగా తెలియ తెలియపరుచుకుంటున్నా. ఆవిడకి ధన్యవాదాలు తెలుపు.
నా పేరు నాగమణి.